నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆపాలి పాఠశాల తరలింపుని. ఆపాలి పాఠశాల తరలింపుని. ఆపాలి పాఠశాల తరలింపుని. కొనసాగించాలి చెన్నంపల్లిలోని పాఠశాలని. కొనసాగించాలి చెన్నంపల్లిలోని ప్రభుత్వ పాఠశాలని. కొనసాగించాలి చెన్నంపల్లిలో, కొనసాగించాలి చెన్నంపల్లిలో ప్రభుత్వ పాఠశాలని. కొనసాగించాలి చెన్నంపల్లిలోని ప్రభుత్వ పాఠశాలని.
కావాలి మా పాఠశాల మాకు. కావాలి మా పాఠశాల మాకు. కావాలి మా పాఠశాల మాకు. వద్దు, వద్దు మా పాఠశాల విలీనము. వద్దు, వద్దు మా పాఠశాల విలీనము. వద్దు, వద్దు మా పాఠశాల విలీనము. వద్దు, వద్దు మా పాఠశాల.
మా స్కూలు అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీలో ఉంది. మేము ఎక్స్ వెంకటాపురంలో నివాసం ఉంటున్నాము. అక్కడి నుంచి గతంలో 20 సంవత్సరాలుగా స్కూల్ అక్కడే రన్నింగ్లో 1, 2, 3, 4, 5 తరగతులు ఉన్నాయి. ఈసారి ఈ ప్రభుత్వంలో మాకు ఎక్స్చేంజ్ చేసినారు అని మాకు చెప్పలేదు. చెప్పుకోకుండానే పిల్లలు ట్రాన్స్ఫర్ చేసిండ్రు వెంకటాపురం స్కూల్లోకి. ఎందుకు సార్ మీరు ఇట్లా చేసినారు, మాకు ఏమి అప్డేట్ ఇవ్వలేదు అని మేము సార్ని అడిగితే, అప్డేట్ మేము ఇచ్చేసామమ్మా, మేము చెప్పలేదు అని అంటారు అని మా మీద అబద్ధాలు ఆడుతున్నారు. మా ఈ సంతకాలు ఫోర్జరీ చేసి మాకు తెలియకోకుండా ఎంఈఓ సార్లు, మా హెడ్ సార్ ఏమో తెలీదు. మేమైతే పొలాలకు పోతాము, మాకే ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా, ఒక సమాచారం ఇవ్వకోకుండా ఒక గంటకే మీరు సమాధానం మా సంతకాలు పెట్టి రివర్స్ పంపించాలి మీరని వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయని వాళ్ళకే వాళ్ళు ఫోర్జరీ సంతకాలు చేసి వాళ్ళు ఇంటికి పంపించినారు సార్. మాకైతే ఏ పాపం తెలియదు. మా సంతకాలు ఫోర్జరీ చేసిండ్రు. ఈ రోజు ఇది చేస్తారు, రేపు ఇంకోటి చేస్తారు. మాకు ఎవరు ఏమన్నా అయితే మాకు దిక్కు ఎవరు సార్? దయచేసి మా బడి మాకే కావాలి. మా పిల్లలకు వసతి బాగుంది. 1, 2, 3, 4, 5 తరగతులు మా ఊళ్ళోనే ఉండాలని మేము కలెక్టర్ సార్ మేము కోరుతున్నాము. దయచేసి మా అడిగిన మాకు సమాచారం మీరు ఇవ్వండి సార్. పోయినసారి కూడా ఏమి ఇవ్వలేదు. మేము వచ్చినాము మీ ఇక్కడికి కలెక్టర్ దగ్గరికి, ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేసినాము. మాకు ఏమి ఫలితం దక్కలేదు సార్. దయచేసి మేము మళ్ళీ వచ్చినాము. మా కలెక్టర్ సార్ మాకు అండగా ఉంటాడు, మాకు నెరవేర్చారు మాకు అని మా సార్ని మేము నమ్మి వచ్చాం. కలెక్టర్ సార్ దయచేసి మా బడి మాకే కావాలి అని 1, 2, 3 తరగతులు 5వ తరగతి వరకు మా చెన్నేపల్లి గ్రామంలో ఉండే వాళ్ళకు మా స్కూల్ కావాలి. మాకు అన్ని వసతులు ఉన్నాయి, మాకు అక్కడే ఉండాలి. మా స్కూల్లో డై స్కోర్ నెంబరు 302 నెంబరుపై మా పిల్లలు హాజరుపడాలి. మా స్కూల్ ఇక్కడ నివాసం ఉండాలని మేము కోరుతున్నాం. Collector sir, Nara Lokesh sir, Chandrababu sir.
మాకు సహకరించినందుకు మాకు ధన్యవాదాలు సార్. మా అట్లూరు మండలంలో కుమ్మగిరి పంచాయతీలో రంగంపల్లి చెన్నేపల్లి గ్రామంలో గత 50 సంవత్సరాల వరకు 1, 2, 3, 4, 5వ తరగతి వరకు మాకు స్కూల్ ఉండేది. మేము లేబరం సార్, మేము కూలీలము. కానీ ఈరోజు 3, 4, 5వ తరగతి ఎస్ వెంకటాపురంలోకి విలీనం చేసిండ్రు. మాకు తెలియకుండా పోజీరి సంతకాలు పెట్టుకొని MEO number 1, number 2 దొంగతొట్టి దోవన మా బడి లేకుండా చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. మా పిల్లోళ్ళకి ఆధారపడడంలా, రేషన్ ఇవ్వడంలా, బియ్యం ఎట్టబోతానాయి, బ్యాళ్ళు ఎట్టబోతానాయి, గుడ్లు ఎట్టబోతానాయి. మాకు సహకరించి దయచేసి లోకేష్ సార్, విద్యాశాఖ మంత్రి, మేము నమస్కారం చేస్తాను. మా పిల్లోలకు వెంటనే 28 20 28 02 320 ఆ నెంబర్ మా బడి మాకు ఓపెన్ చేయమని మేము అడుగుతాం సార్. ఈ తక్షణమే ఎంఈఓకు మీరు చర్యలు తీసుకొని మా బడి మాకు కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడుకు, లోకేష్ సార్కు మా ధన్యవాదాలు.
ఎంతమంది ఉంటారు పిల్లలు? ఉండండి, ఎంతమంది?
మా బడిలో 38 మంది ఉన్నారు సార్. 38 మంది తీసేసి వాళ్ళు విలీనం చేసి
దావ సౌకర్యం లేదా ఏదైనా మాకు దూరాభారం పిల్లలు పోతే
దావ సౌకర్యం లేదు. మాకు వంక ఒకటి ఉంది. ఆ వంకలో రేపు వర్షాకాలం పోవాలంటే పిల్లోళ్ళు నీళ్లు దొబ్బితే పిల్లోళ్ళు పడిపోతే మా బాధ్యత ఏంది?
వర్షాకాలం ట్యాక్సీలు బండ్లు వస్తూ ఉంటాయి.
మా పిల్లోళ్ళ భవిష్యత్తు ఏంది?
దూరమైంది మా పిల్లలకు.
ఆడుకుంటారు మా పిల్లోలతో. దయచేసి మా బడి మాకు కావాలి సార్.
మా బడి మాకే కావాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎంత దూరంలో పెట్టినారు?
ఈ నెంబరు డైసోర్ నెంబరు ఖచ్చితంగా కావాలా.
ఇప్పుడు ఎంత దూరంలో పెట్టినారు? ఇప్పుడు ఎంత దూరంలో పెట్టినారు?
ఇప్పుడు ఎంత దూరంలో పెట్టారు స్కూల్?
38 మంది మా స్కూల్లో ఉన్నారు.
2 కిలోమీటర్లు ఉంది. స్కూల్ ఎంత దూరంలో పెట్టినారు ఇప్పుడు?
ఆ 1 కిలోమీటర్ ఉంటుంది సార్. అది ఇలీనం మా తెలియకుండా దొంగ చోటుగా దొంగ సంతకాలు చేసుకొని ఎంబీఓ సార్ చేసిన పనికి మాకు ఇప్పుడు మా పిల్లలు దూరం అయ్యి బడికి పంపడంలే, మా బడిలోనే ఉండరు. కానీ మాకు అప్పుడు ఇద్దరు టీచర్లు ఉండేది. దయచేసి ఇద్దరు టీచర్లు మాకు కావాలా. దయచేసి మా పిల్లల్ని మా గ్రామంలో మా చదివిచ్చే మేము పొద్దున్నే కూలికి పోతే రాత్రి 8 గంటలకు మేము ఇంటికి వచ్చేవాళ్ళం. బడి ఇడిచానే మా పిల్లోళ్ళు మా ఇళ్ళకానే ఉంటారు. మేము వచ్చేతలకి ఏ జాము వచ్చినా. ఇప్పుడు దూరాభారం పోవాలంటే మాకు భయం వేస్తుంది. దయచేసి ఈ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ సార్ కానీ దయచేసి మా మా స్కూల్ నెంబర్ 28 20 28 02 302 ఆ నెంబర్ గల బడి మాకు తక్షణమే వెంటనే ఎంఈఓ సార్ మీద చర్యలు తీసుకొని ఇతను వైసీపీ తొత్తుగా పనిచేస్తా ఉన్నాడు.
ఎందులేనా అవన్నీ అవసరం లేదులేనా, అది అవసరం లేదులే.
ఇది దయచేసి ఈ ప్రభుత్వం మాకు అప్పుడు లోగడానికి ఉండింది 5 వరకు. మాకు ఈ బడి కొనసాగించాలా, లేదంటే మా బడి శ్మశానమన్నా చేసుకోండి. మాకు అది ఒకటి కోరుకుంటేది.
ఏం పేరు నీ పేరు?
బడి పెడతారా?